అందరికీ నమస్కారం. ఈరోజు ఇచ్చినటువంటి శీర్షిక సంక్షిప్త సత్యవ్రతం. నా పేరు మల్లార్జున చంద్రశేఖర శర్మ. శ్రీ సత్యదేవుడు సేవ చేయగ చెప్పె భక్తి పూర్వకముగ శక్తి కలిగి విప్రుడాచరణతో వెతలను వీడెను కాష్టక్రేతకు గల్గే కాసులెన్నో. వైశ్యవరుడు తన పత్నితో చక్కని సంతతి పొందెను సత్ఫలముగా. వ్రత నియమము దప్ప బాధలు కల్గెను విహితమైన మదిని వెతలు దొలిగి. రాజు గర్వము అనురాగంబులను జంప సత్యదేవుని వేడ జయము కలిగే. ఐదు కథలతో ఇంటిలో ఆత్మతృప్తి పొందవచ్చును కూడును పుట్ల ధనము చేయగలిగిన సేవతో చేయుమయ్యా సత్యదేవుని దీవెన జయమునిచ్చు.